కావలి ఎమ్మెల్యే దొగుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్, దావులూరి దేవకుమార్, మాజీ మున్సిపాలిటీ చైర్మన్ అలేఖ్యలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మలిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తమ ఎమ్మెల్యే సొంత నిధులతో ఏర్పాటు చేసిన వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాను చూడటానికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కనీసం జాతీయ జెండాకు సెల్యూట్ కూడా చేయలేని అజ్ఞానంలో ఉన్నారని ఆయన అన్నారు. అదేవిధంగా ఈ ఏర్పాట్లో కొంతమంది ఫోటోలు లేవని మాజీ ఎమ్మెల్యే హేళనగా మాట్లాడారని అన్నారు. జ్యోతి బాబురావు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ఇంటి ముందు ఉన్న అరెకరా స్థలంలో కావలికి ఒక గుర్తుగా అందరికీ ఫోటోలు పెడతామని, దానికి ఆయన ఓకేనా అని అన్నారు.
మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పైలాన్ సందర్శించిన తర్వాత పెట్టినటువంటి ప్రెస్ మీట్లో అనేక ఆరోపణలు చేసినటువంటి విషయం మీ మీడియా మిత్రులందరికీ తెలిసిందే. వారు చేసిన ఆరోపణలన్నీ కూడా సత్యదూరం. వారు చేసిన ఆరోపణలో ఎటువంటి నిజాలు కూడా లేవు. అక్రమ లేఅవుట్లు అంటే అనధికారిక లేఅవుట్లు, అప్రూవల్స్ తీసుకోకుండా చేసిన లేఅవుట్లలో తన సొంత భూమిని ఎవరికైనా అమ్ముకుంటే దాని గురించి మేము మాట్లాడలేదు. మీరు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వేసినటువంటి నాలుగు వందల యాభై ఏడు ఎకరాల లేఅవుట్ల గురించి మేము మాట్లాడలేదు. వాటిల్లో నూట ఇరవై మూడు ఎకరాలు కలుపుకొని ఐదు వందల డెబ్బై ఆరు ఎకరాలు, ఆ నూట మూడు ఇరవై మూడు ఎకరాలు కాలువలకైతేనేమి, అసైన్మెంట్ భూములు అయితేనేమి, పోరంబోకులు అయితేనేమి, ఇటువంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని అవి కూడా తప్పుడు సర్వే నెంబర్లతో లేఅవుట్లు వేసి అమ్ముకున్నటువంటి విషయం. అవి కొనుక్కున్న ప్రజలు, సామాన్య ప్రజలు, వారు కాయ కష్టం చేసుకొని నెల నెల డబ్బులు కూడబెట్టుకొని మేము ఇక్కడ లేఅవుట్లో ఫ్లాట్ కొనుక్కొని రేపొద్దున పిల్ల భవిష్యత్తు కోసమో, పిల్లవాడి యొక్క చదువు కోసమో అవి వాళ్ళు దాచిపెట్టుకుందాం, రేట్లు పెరుగుతాయనే ఉద్దేశంతో వారు కొనుక్కుంటే ఈ రోజున అవి ప్రభుత్వ భూముల కింద సర్వేలో తెలుస్తున్నాయి. అదేవిధంగా పైలాన్ను మీరు దర్శించినప్పుడు పైలాన్ యొక్క ఆవశ్యకత కావలికి, కావలి విద్యార్థి లోకానికి, కావలి పట్టణ ప్రజలకి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులందరి యొక్క ఫోటోలు, వారు ఏ కాలంలో ఎంతకాలం పనిచేస్తున్నారు, ఆ వరుస క్రమంలో ఎమ్మెల్యేలు శాసనసభ్యుల ఫోటోలు పెట్టడం జరిగింది. అదేవిధంగా జాతీయ నాయకులు తెలుగు వారి యొక్క ప్రాముఖ్యత గుర్తించి వారి ఫోటోలు పెట్టడం జరిగింది.
ఇంకా ఫోటోలు పెట్టాలి అని అని మీరు భావించిన ఎడల ఇంకా ప్లేస్ ఉన్నట్టే మేము పెట్టుండేవాళ్ళం. కానీ అక్కడ ఉన్నటువంటి తక్కువ స్థలం, ఆ స్థలంలో తెలుగువారు గుర్తుంచుకునే విధంగా మన కావలి పట్టణ ప్రజలకి I love కావలి అనే ఒక నినాదంతో కావలి మీద ప్రేమ పెంచుకోండి అని గౌరవనీయ మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వారి యొక్క స్వంత నిధులతో, గవర్నమెంట్ నిధులు కాదు, సొంత నిధులతో ఆ కార్యక్రమాన్ని చేసి మున్సిపాలిటీకి అప్పచెప్పడం జరిగింది. మీరు గౌరవప్రదంగా వచ్చి సందర్శించి అంతా బాగుంది, చాలా బాగుంది అని మీరు చెప్పిన మూడు ముక్కలు తప్ప తర్వాత మీరు విమర్శించిన విధానం కరెక్ట్ పద్ధతి కాదు. ఈ రోజున ఎలక్షన్ నాటి నుంచి ఇప్పటి వరకు మేము చెప్తానే ఉన్నాం, నూట ఇరవై మూడు ఎకరాలు ఆక్రమణలో ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారు అని ఆ రోజు నుంచి ఈ రోజుకి చెప్తున్నాం. వాటికి సంబంధించి ఇప్పుడే మా మనోహరు వాట్సాప్లో ఎమ్మెల్యే గారికి కూడా, మాజీ ఎమ్మెల్యే గారికి, మాజీ శాసనసభ్యుల వారికి ఇప్పుడు వాట్సాప్ కూడా పంపించడం జరిగింది. ఈ నూట ఇరవై మూడు ఎకరాల మీద మీకు ఇవి అబద్ధం, ఇవి ఏ లేఅవుట్లో ఎవరు కూడా మా వాళ్ళు ఆక్రమించలేదని మీకు అనిపిస్తే ఈ రోజున పబ్లిక్గా ఎక్కడైతే జాతీయవాదం నిలబడాలి, కావలి పట్టణం మీద ప్రేమ పెంచుకోవాలని జాతీయ జెండా వంద అడుగులు జాతీయ జెండాని మేము ఎక్కడైతే నిర్మించామో అదే ప్రదేశంలో ఈ రోజు ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఈ రోజు ఉన్నారు. వారందరి సమక్షంలో చర్చకు రండి. ఈ నూట ఇరవై మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణలకి గురి కాలేదు అని మీరు నిరూపించగలిగితే ఆ రోజున మీరు చెప్పే ఎటువంటి దీనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. లేదు ఈ నూట ఇరవై మూడు ఎకరాలు ఆక్రమణలో ఉన్నాయి, మేము తిరిగి ఇచ్చేస్తామని అని మీరు చెప్తారా? తిరిగి ఇవ్వండి. అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరూ స్పందించడం లేదు, నేనిచ్చే నేను చేసే ఆరోపణలకి ఎవరు మాట్లాడడం లేదు. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది రెండు నెలలైంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా స్థానిక శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి కృష్ణారెడ్డి గారు ప్రజలకు అందుబాటులో రెండు నెలల నుంచి రెండు నెలల పదిహేను రోజుల నుంచి ఒక్కరోజు కూడా ఆయన సొంత పని మీద ఎక్కడికి వెళ్ళిన ఇది లేదు. అటువంటి కావలి అభివృద్ధికి ఏదైతే మనం అధికారంలోకి రావడానికి మనకు అధికారం వస్తే ఏం చేస్తామని ప్రజలకి మేము ఏం మాటలు చెప్పామో అవన్నీ నెరవేర్చడానికి నిరంతరం ప్రజా సమస్యలపై ఆయన పోరాడుతూనే ఉన్నాడు. ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడంలో కానీ, ఇక్కడున్నటువంటి నిధులు సద్వినియోగం చేయడంలో కానీ ఆయన చే ప్రతిరోజు కూడా అదే కార్యక్రమంలో కొనసాగుతూ ఉన్నాడు. మీరు చెప్పినటువంటి అవాస్తవాలని ప్రజలు వాస్తవాలను నమ్మే పరిస్థితి లేదు. మొన్నటి జరిగినటువంటి రెండు నెలల పదిహేను రోజుల క్రితం జరిగినటువంటి ఎలక్షన్స్లోనే మీకు ప్రజలు తీర్పు ఇచ్చారు. మీరు చేసిన అవినీతిని కానీ, అక్రమాలను కానీ, మీ దౌర్జన్యాలను కానీ ఇవన్నీ సహించకే ఈ రోజున కావలి నియోజకవర్గ చరిత్రలో ఏ రోజు రానటువంటి ముప్పై ఒక్క వేల మెజార్టీ ఈ రోజున మా నాయకులు కూటమి అభ్యర్థి అయినటువంటి దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. మీరు ముందు మీ తప్పులు తెలుసుకోండి. మీ అనుచర వర్గం చేసినటువంటి దారుణాలు, దోపిడీలు గుర్తించండి. మీరు ముందు వాటిని స్వచ్ఛందంగా వారి చేతే ప్రకటింపజేయండి. ఆ తర్వాత మీరు మాట్లాడండి. ఇది పద్ధతి. కానీ మీరు అవాస్తవాలని వాస్తవాలుగా ఇంకా ప్రజల ముందు మీరు పెడితే కావలి పట్టణ ప్రజలు అమాయకులు కాదు. ఈ రోజున ప్రతి ఒక్క విషయం ఈ రోజున సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా ఏ రోజు విషయం ఆ రోజు తెలుసుకుంటున్నారు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి మా కృష్ణారెడ్డి గారి పైన కానీ, తెలుగుదేశం పార్టీ పైన కానీ మీరు ఇక ముందు ఎటువంటి ఆరోపణలు చేసినా కూడా ఆ ఆరోపణలో నిజమా అబద్ధమో మీరు నిర్ణయించుకొని తెలుసుకొని మీరు ప్రెస్ మీట్లు పెట్టండి. అవాకులు చవాకులు అబద్ధాలు మీరు మాట్లాడితే తగిన మూల్యం మీరు తప్పనిసరి చెల్లించుకోవాల్సిన పరిస్థితి.